అని ఇప్పుడు మార్వాడి గో బ్యాక్ అని ఒకటి మూమెంట్ అయితే వచ్చింది. సికింద్రాబాద్ Monda Market దగ్గర కొంతమంది మార్వాడీస్ ఒక వ్యక్తిని కొట్టారని చెప్పేసి కూడా ఒక ఉద్యమం అయితే వస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు? మార్వాడీస్ వెళ్ళిపోవాలి hyderabad నుంచి?
లేదండి. అందరికీ నమస్కారము. నా ప్రేక్షకులకు ఎవరు అందరు వింటున్నారు అందరికీ నా నమస్కారము. మార్వాడీలు అందరు ఇక్కడనే ఉండొచ్చు, ఎక్కడ పోవద్దు. వాళ్ళందరూ ఇండియన్స్. hyderabad Nawab ఉన్నప్పుడే వచ్చారు వాళ్ళు, ఇప్పుడు కాదు. hyderabad పరిపాలన ఉన్నప్పుడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళే మొత్తం సమస్త వాళ్ళేది ఉంది, మొత్తం వాళ్ళేది ఉంది. ఎవరికి హక్కు లేదు చెప్పనీకే.
అంటే ఇక్కడ వచ్చి వాళ్ళు పెత్తనం చేస్తున్నారు. ఒక వ్యక్తిని, లోకల్ వ్యక్తిని ఎట్లా కొడతారు వాళ్ళు? కార్ పక్క జరపమన్నందుకు ఎందుకు కొడతారు అని చెప్పేసి అంటున్నారు.
కాదు, ఒక్కరి కోసం అందరికి ఎందుకు సార్? ఎవడో కొట్టాడు, వాడిని పిలవాలి, మాట్లాడాలి, వానికి మంచితనం చెప్పాలి, ఎందుకు అయింది, ఎందుకు గొడవ అయింది అడగాలి. ఊరికే అందరు మార్వాడి గో బ్యాక్, మాడు గో బ్యాక్ అంటే ఇది మంచిది కాదు.
ఇప్పుడు మార్వాడి షాపులలో స్థానికులకు ఉపాధి కల్పిస్తలేరు. అందరూ మా గుజరాత్కి వెళ్ళి తెచ్చుకొని పనికి పెట్టుకుంటున్నారు. స్థానికులకు ఉపాధి ఉంటలేదని చెప్పి అంటున్నారు. జాబులు ఉంటలే వాళ్ళు.
ఉంది ఉంది ఉంది. కొన్ని షాప్లో చూసా నేను, బోరబండలో ఉన్నారు, మాదాపూర్లో కూడా ఉన్నారు. ఏదో ఒక షాప్లో లేకపోతే దానికి పెత్తనం చేయొద్దు, అడగాలి. ఏమంటే కూర్చొని మాట్లాడుకోవాలి. పెద్దలు ఉన్నారు, వాళ్ళ పెద్దలు వీళ్ళ పెద్దలు ఉన్నారు, వాళ్ళ దగ్గర మార్వాడి కూడా పెద్ద పెద్దలు ఉన్నారు, వాళ్ళ పిలిచి మాట్లాడగలి. మన దగ్గర కూడా తెలంగాణలో లీడర్స్ ఉన్నారు, ఎవరు ఉన్నారు, వాళ్ళు కూడా పిలిచి మాట్లాడుకోవాలి. మాట్లాడుకొని ఏం బాబు ఇట్లా చేస్తున్నావు ఏంది, మా వాళ్ళు కూడా కొంతమంది పెట్టుకున్నారు. బోరబండలు ఉన్నారు, నేను చూస్తున్నా, ఫతేనగర్ ఉన్నారు, సనత్ నగర్లో అందరు ఉన్నారు. అందరు హిందూ, మన తెలంగాణ పిల్లలు కూడా పనిచేస్తారు, హిందువులు ఉన్నారు, ముస్లిం కూడా ఉన్నారు, పిల్లలు పనిచేస్తారు. ఎందుకంటే స్వామి టాకీస్ దగ్గర మా బాబాయ్ పనిచేస్తున్నాడు, మా అన్న కొడుకు పనిచేస్తున్నాడు. మార్వాడి షాప్ ఉంది, ఇదే షాప్ ఉంది, ముస్లిం అబ్బాయి దగ్గర పనిచేస్తున్నాడు.
ఓకే.
అట్లేం లేదు. Okay, thank you very much అందరికి. నాబు ఉన్నప్పటి నుంచి ఉంది, ఉన్నారు వాళ్ళు, ఇప్పుడు కాదు వాళ్ళు, ఇప్పుడు రాలే వాళ్ళు, నాబులు ఉన్నప్పటి నుంచి ఉన్నారు వాళ్ళు మార్వాడి.
ఓకే.
వీళ్ళు ఎవరు చెప్పడానికి అందరూ కూర్చొని మాట్లాడుకోవాలి అంతే.
అలా చూస్తున్నారుగా సికింద్రాబాద్ మోండా మార్కెట్లో ఒక వ్యక్తిపై కొంతమంది మార్వాడీలు దాడి చేసిరని చెప్పేసి కూడా అప్పటి నుంచి ఒక మూమెంట్ అయితే స్టార్ట్ అయింది. గో బ్యాక్ మార్వాడీ అని చెప్పేసి అంటున్నారు. సో ఇది ఎలా చూడొచ్చు మార్వాడి గారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారము. నా పేరు గిరీష్ అండి. సికింద్రాబాద్లో ఏదైతే అయితే ఏదైనా అయింది అదైతే చాలా మంచిది కాలే. అయితే గో బ్యాక్ క్యాంపెయిన్ అయితే నడుస్తుంది. ఇంకేంది, మేబీ మార్కెట్లో ఫ్రైడే బంద్ అని చెప్తున్నారు, నేను కూడా ఇట్లా విన్నా. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో అయితే అందరూ కలిసిమెలిసి ఉంటారు. కానీ ఇది ఒక మొన్న ఒక హాద్సా అయింది, అది ఎట్లా అయింది మనం చూడాలి అది. కానీ ఇదైతే నా పర్సనల్ ప్రకారం అయితే అందరూ ఉండాలి. కానీ ఒక్కది ఏంటంటే ఒకటి చెప్తా నేను, హోల్సేల్ ఎవడు రీటైల్ చేయొద్దు. హోల్సేల్ షాప్ ఓన్లీ హోల్సేల్ షాపే చేయాలి. మనం హోల్సేల్లో రీటైల్ కూడా చేద్దాం, అన్నీ మనమే చదువుకుందామంటే అట్లయితే కాదు, అదైతే తప్పు మాట. హోల్సేల్ అనేది హోల్సేల్ చేయాలి, రీటైల్ అనేది రీటైల్ చేయాలి. అయితేనే అందరు బతుకుతారు. ఇప్పుడు నేనే బతకాలి, మిగతా అందరూ ఏం చేయదంటే అదైతే పాసిబుల్ అయితే కాదు.
అయితే మార్వాడీలో ఒక ప్రధాన ఆరోపణ ఉంది. ఏంటంటే మార్వాడీలు అంతా దో నెంబర్ మాల్ అమ్ముతున్నారని చెప్పేసి కూడా ఒక ఆరోపణ ఉంది.
అట్లయితే ఏం లేదు, కానీ కొందరు ఉన్నారు అనుకుంటా, అట్లా కూడా ఉండొచ్చు, maybe or may not be. అది మనం చూసి ఇన్వెస్టిగేషన్ చేసి అట్లా ఏమైనా ఉంటే వాళ్ళకు మనం లా ప్రకారం పనిష్మెంట్ అయితే ఇవ్వాలి.
ఓకే, మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్న మార్వాడి షాపులు అన్నింటిలో కూడా ఇక్కడ లోకల్ వారిని కాకుండా గుజరాత్ నుంచే తెచ్చుకొని పని పెట్టుకుంటున్నారు. లోకల్ ఉన్న వారికి పని దొరకడం లేదంటున్నారు.
మోదీజీ కూడా అదే చెప్పినారు, సపోర్ట్ ఫర్ లోకల్. మనం తెలుగు రాష్ట్రంలో ఉన్నాం, తెలంగాణలో ఉన్నాం, మనకు మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, దాని తర్వాత బయట వాళ్ళకి ఇవ్వాలి. మన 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 దగ్గరే దిక్కు లేదంటే బయట వాళ్ళకి ఏం చేస్తారు? అందరు కలిసిమెలిసి ఉండాలి, అందరికీ సపోర్ట్ చేయాలి.
ఈ గో బ్యాక్ మార్వాడి అనేది ఏమంటారు మీరు? దీన్ని వ్యతిరేకిస్తారా, సపోర్ట్ చేస్తారా?
నా పర్సనల్ ప్రకారం అయితే గో బ్యాక్ అయితే ఏం సపోర్ట్ ఏం లేదు అట్లా. కానీ పర్సనల్ ఏమైనా వ్యక్తి ఏమైనా
అంటే కొందరు చేశారు మొన్న సికింద్రాబాద్ మోండా మార్కెట్లో, కానీ ఇది అందరూ చేసినట్టు ఎట్లా భావించవచ్చు అంటారా?
లేదు, కొందరు చేస్తే అందరు ఎట్లా అవుతారు, అదైతే తప్పు కదా.
అదే అదే.
ఎవరు చేస్తే వాళ్ళకే మనం పట్టుకోవాలి. నా తరఫు పర్సనల్ నుంచి ఒకటే అపీల్ ఉంది, నేను కూడా బిజినెస్ మ్యాన్ని, హోల్సేల్ చేసేటోడు రీటైల్ చేయొద్దు, అది తప్పు మాట. I support for this.